రెడ్డి గారి వీడ్కోలు సభకు విచ్చేసిన ముఖ్య అతిథులు స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారికి, డిస్టిక్ జడ్జ్ నీరజ మేడం గారికి, ఇంకా కలెక్టర్ రాహుల్ రాజు గారు, ఇంకా స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారికి, ఇంకా మా అడిషనల్ ఎస్పీ మహేందర్, వేదిక పైన ఉన్న శ్రీమతి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా వారి కుటుంబ సభ్యులు అందరికీ, నా ఇక్కడ విచ్చేసిన అతిథులు, పోలీస్ అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సుదీర్ఘంగా పనిచేసి 34 ఇయర్స్ పనిచేసి ఉదయ్ కుమార్ రెడ్డి ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారు. అయితే వారిలో గొప్పతనం ఏంటంటే వారు 91లో ఎస్ఐగా డిపార్ట్మెంట్లో చేరారు. చేరి ఐపీఎస్ ఆఫీసర్గా పదవీ విరమణ చేయడం అనేది కొద్ది మంది మాత్రమే, మా డిపార్ట్మెంట్లో చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారిలో వారు ఒకరు, అందులో వారు ఒకరు. ఎందుకంటే ఒక ఎస్ఐ నుంచి వచ్చి ఐపీఎస్ ప్రమోషన్ సాధించడం అనేది అంత ఈజీ కాదు. మరి వారు ఏ విధంగా మరి ఐపీఎస్ పదవిలోకి వచ్చారనేది ఒకసారి నాకు తెలిసి నేను చెప్తాను. 90లో మీ అందరు పెద్దవాళ్ళందరూ తెలుసు, 1990స్లో నక్సలిజం ఎంత ఉధృతంగా భయంకరంగా ఉండేదో. ఆ సమయంలో అందరం వారు, నేను, ఇక్కడ ఉన్న సీనియర్ పోలీస్ అధికారులు అందరికీ తెలుసు. అట్లాంటి సమయంలో పనిచేశారు. పనిచేసినప్పుడు ఒక ఉద్యోగమే ఒక ప్రాణం, అంటే లైఫ్ అండ్ డెత్ సమస్య అది. అట్లాంటి పరిస్థితుల్లో పనిచేసినాము. మరి ఉదయ్ కుమార్ రెడ్డి కూడా ఆ టైంలో కరీంనగర్లో, ముఖ్యంగా ఎఫెక్టెడ్ ఏరియాలో మంచిర్యాల, ఆదిలాబాద్లో ఎక్కువగా పనిచేశారు, కరీంనగర్లో ఎక్కువ పనిచేశారు. మరి అట్లాంటి సమయంలో మరి వారు కూడా ఎంతో రిస్క్ తీసుకొని ఈ నక్సలిజం ఆ టైంలో ఒక పోలీస్ అధికారిగా సేవలు అందించారు. ఎంతో ప్రాణభయం ఉండేది. అందుకు ప్రభుత్వం గుర్తించి వారికి ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. అట్లట్లా అంచెలంచెలుగా ఎదుగుతూ వారు సిన్సియర్గా పనిచేసి ఎన్నో సాధించారు. సాధించి ఈ విధంగా ఈరోజు పదవీ విరమణ చేసే సమయానికి ఒక ఐపీఎస్ అధికారిగా రిటైర్ అవుతున్నారు. మరి అట్లా సర్వీస్ అంతా సిన్సియర్గా పనిచేసి, అంకిత భావంతో పనిచేసి వెళ్ళడం నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి తప్పకుండా మా అందరికీ ఒక లోటు. ఎందుకంటే నా దగ్గర ఉదయ్ కుమార్ రెడ్డి ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఆదిలాబాద్ ఓఎస్డీగా నేను ఉన్నప్పుడు వారు అక్కడ.
పనిచేశారు. మళ్ళీ తర్వాత ఆదిలాబాద్ ఎస్పీగా చేశారు. ఈరోజు మెదక్ ఎస్పీగా చేశారు. వారు ఉన్నారంటే నాకు ఆ జిల్లా గురించి నేను ఇక పట్టించుకోను అన్నాడు. ఎందుకంటే ఉదయ్ కుమార్ రెడ్డి ఉన్నాడు చూసుకుంటాడు, ఇక ఏదైనా సరే నాకు ఆ రకంగా నేనుగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అంత నమ్మకం ఉండేది అన్నట్టు. ఆ నమ్మకాన్ని మరి ఆ విధంగా నిలబెట్టి పనిచేసి 2 జిల్లాలకు ఎస్పీగా పనిచేశారు. మళ్ళీ హైదరాబాద్లో డీసీపీగా పనిచేశారు. ఈ విధంగా ఇట్లాంటి మంచి ఆఫీసర్లు రిటైర్ అవుతుంటే బాధగానే ఉంటుంది, కానీ తప్పదు. ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ అనేది 60 ఇయర్స్కి కంపల్సరీ. ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి 60 ఇయర్స్ రిటైర్ అవుతుంటారు కాబట్టి రిటైర్ అవ్వక తప్పదు. కాబట్టి మరి వారు ఇన్ని సుదీర్ఘకాలం ఈ విధంగా సిన్సియర్గా పనిచేసి ప్రజలకి, డిపార్ట్మెంట్కు ఈ విధంగా అంకితభావంతో సేవ చేసినందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు. మరి ఒక అధికారి ఈ విధంగా పనిచేశారంటే డెఫినెట్లో అందులో వారి కుటుంబ సభ్యులకు కూడా భాగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు సహకారం అందించినప్పుడే అధికారులు ఎవరైనా సరే పనిచేస్తారు. ఉదయ్ కుమార్ రెడ్డి ఈ విధంగా పనిచేయడంలో తప్పకుండా వారి సతీమణి శ్రీమతి ఉదయ్ కుమార్ రెడ్డి గారి భాగస్వామ్యం కూడా ఉందని అనుకుంటున్నాను. కాబట్టి వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఇంకా వారి పిల్లలకు, వారికి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకా మరి తర్వాత ఇంకా నెక్స్ట్ రిటైర్ అయ్యేంత వరకు కూడా వారు ఇలాగే ఆరోగ్యంగా సంతోషంగా ఉండి ప్రజలకు, డిపార్ట్మెంట్కి, ప్రజలకు ఇట్లాగనే సేవ అందించాలని కోరుతూ మరొకసారి వారి పదవీ విరమణ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.